M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Air India విమానం అహ్మదాబాద్ నుంచి గాట్విక్ బయలుదేరినటువంటి విమాన ప్రమాద ఘటన. అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ సంఘటనకు సంబంధించి ఛాయలు ఇప్పటికీ మనకు వెన్నాడుతూనే ఉన్నాయి. ఆ తర్వాత వరుసగా ఇలాంటి విమాన ప్రమాదాలకి సంబంధించి, టెక్నికల్ ఇష్యూస్కి సంబంధించి, క్యాన్సిలేషన్స్కి సంబంధించి వెరీ రీసెంట్గా మేడే కాల్ కూడా ఒక పైలట్ తీసుకున్నారనేటువంటి సంఘటనలు, వీటన్నిటినీ ఇంకా మనం మర్చిపోక ముందే ఇంకొక సంఘటన కూడా జరిగింది. అది అమెరికన్ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి విమానం బయలుదేరినటువంటి కొద్దిసేపటికే గాల్లోనే మంటలు అంటుకోవడంతో పైలట్ అప్రమత్తంగా వ్యవహరించారు. సేఫ్గా ల్యాండ్ అయినటువంటి సంఘటన. ఆ విమానానికి సంబంధించినటువంటి వీడియో ఫుటేజ్నే మనం చూస్తున్నాము. ఎయిర్లైన్స్ అమెరికన్ ఎయిర్లైన్స్ కి చెందినటువంటి విమానం గాల్లోకి లేచినటువంటి కేవలం పదే పది నిమిషాల్లో మంటలకి గురైంది. అక్కడి నుంచి విపరీతమైనటువంటి మంటలు రావడంతో ప్రయాణికులంతా భయపడినటువంటి సంఘటన, భయభ్రాంతులకు లోనయ్యారు. అయితే పైలట్ మాత్రం చాలా సురక్షితంగా వారిని సేఫ్గా తీసుకొచ్చి అదే ఎయిర్పోర్ట్లో ఆపినటువంటి సంఘటనని అమెరికన్ ఎయిర్లైన్స్ అయితే ధృవీకరించింది. అమెరికన్ ఎయిర్లైన్స్ కి సంబంధించినటువంటి ఈ విమానానికి సంబంధించినటువంటి విజువల్ మనం చూస్తున్నాము. ఇందులో ఈ ఎయిర్ బస్, ఇది Airbus A three two one American Airlines కి సంబంధించినటువంటి ఈ ఎయిర్ బస్ అనేది ఆ నూట యాభై మూడు మంది ప్రయాణికులు, ఆరుగురు స్క్రూ క్రూ మెంబర్స్తో ఇది ప్రయాణాన్ని మొదలుపెట్టింది. American air flight one six six five start అయినటువంటి కేవలం పది నిమిషాల్లోనే మంటలు అంటుకున్నాయి. దీంట్లో ఉన్నటువంటి నూట యాభై మూడు మంది ప్రయాణికులతో పాటుగా పది మంది క్రూ మెంబర్లని సేఫ్గా ల్యాండ్ చేశారు. ఈ విమానం ఎయిర్లైన్స్ ఫ్లైట్ లాస్ వెగాస్ నుంచి స్టార్ట్ అయింది. తిరిగి లాస్ వెగాస్కే పది నిమిషాల్లోనే చేరుకుంది. లాస్ వెగాస్ నుంచి అది నార్త్ కరోలినా ఉన్నటువంటి చార్లెట్ ఎయిర్పోర్ట్కు వెళ్లాల్సి ఉంది. అయితే పది నిమిషాల్లోనే సేఫ్గా ల్యాండ్ అయినట్టుగా అమెరికన్ ఎయిర్లైన్స్ దాన్ని ధృవీకరించింది. దీంతో పాటుగా అమెరికన్ ఎయిర్లైన్స్ ఈ ప్రమాద ఈ సంఘటనకి సంబంధించినటువంటి వివరాల్ని వెల్లడించింది. దీంతో పాటుగా అమెరికాకు చెందినటువంటి ఫెడరల్ బ్యూరో కూడా, ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఈ సంఘటనకి సంబంధించినటువంటి వివరాల్ని ధృవీకరించింది. Airbus A three two వన్కి సంబంధించి ఈ ఇష్యూ జరిగినట్టుగా వెల్లడించింది. ఇక ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రెండవ విజువల్ ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి విమానానికి సంబంధించి ఒక ప్రమాదం జరగకుండా ప్రయాణికుడు అప్రమత్తం అవడంతో అతిపెద్ద ప్రమాదం నుంచి అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు తప్పించుకున్నారు. ప్రస్తుతం ఈ విజువల్ అనేది ముంబైలో జరిగినటువంటి, ముంబై నుంచి బ్యాంకాక్ వెళ్లాల్సినటువంటి ఎయిర్ ఇండియా విమానంలో రెక్కల మీద పక్షి గూడు కట్టుకున్నటువంటి విజువల్స్ని ఫోటోలు తీసినటువంటి ప్రయాణికుడు ఇమ్మీడియట్గా ఎయిర్ హోస్టెస్కి సమాచారం అందించాడు. సమాచారం అందించడంతో అప్రమత్తమయ్యారు. అక్కడే ఉన్నటువంటి క్రూని పిలిచారు. అక్కడ ఆ మనం చూస్తున్నటువంటి ఈ విజువల్ అనేది ముంబైలో జరిగింది. ముంబై ఎయిర్ ముంబైలో ఎయిర్లైన్స్ విమానం టేక్ ఆఫ్కి జరగడానికి ముందే అక్కడ అందరూ ప్రయాణికులు బోర్డ్ అయిన తర్వాత ఒక ప్రయాణికుడు తీసినటువంటి రెక్కల మీద పక్షి గూడు కట్టుకున్నటువంటి దృశ్యాన్ని ఆయన రికార్డ్ చేశారు. సో ఇక్కడ మనకి ఆ ఈ విజువల్లో కనిపిస్తోంది అప్రమత్తమైనటువంటి ఎయిర్ హోస్టెస్ ఇమ్మీడియట్ గా సమాచారాన్ని అందించింది. ఈ తీవ్ర స్థాయిలో అక్కడ ఆ సో ఈ విజువల్ ని చూసిన తర్వాత పైలట్ కి అప్రమత్తం చేసింది. ఆ తర్వాత గ్రౌండ్ స్టాఫ్ ని అప్రమత్తం చేయడంతో అతిపెద్ద ప్రమాదం జరిగి అతిపెద్ద ప్రమాదం జరగకుండానే బయటపడ్డారు. మూడు గంటల పాటు ప్రయాణికులు వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒక అతిపెద్ద ప్రమాదం జరిగిన తర్వాత వరుసగా ఇలాంటి సంఘటనలే జరగడం అనేది చర్చనీయాంశమైంది. అందులోనూ ఎయిర్ ఇండియాకి సంబంధించినటువంటి విమానాల్లోనే ఇలాంటి భద్రతాపరమైనటువంటి లోపాలు కావచ్చు, లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, ఎందుకని బయటపడుతున్నాయి. ఆల్రెడీ ఇంటర్నేషనల్ విమానాలని చాలా వరకు తగ్గించేశారు, రద్దు చేసుకునే పరిస్థితి కూడా వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వరుసగా జరుగుతున్నటువంటి ఇలాంటి సంఘటనలు అయితే ప్రయాణికుల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. కేవలం మన దగ్గర మాత్రమే కాదు, అమెరికాలో కూడా ఇలాంటి సంఘటన అనేది అప్రమత్తంగా ఉండడంతో అతిపెద్ద ప్రమాదం జరి జరగకుండానే ఆగిపోయింది. అక్కడ నూట యాభై మూడు మంది ప్రయాణికులు ఎయిర్ బస్సులో వెళ్తున్నారు. అక్కడి నుంచి కేవలం పది నిమిషాల్లోనే యాక్చువల్గా ఇప్పుడే అనిపిస్తోంది ఎంత అప్రమత్తంగా ఉండాలి. ఒక వరుస ఒక సంఘటన జరిగిన తర్వాత వరుస సంఘటనలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అనేది ప్రతి చోట అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. పైలట్ అప్రమత్తంగా ఉండాలి, ఎయిర్ హోస్టెస్లు అప్రమత్తంగా ఉండాలి, అందులో ఉన్నటువంటి ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్గా ఎలాంటి ప్రమాదం జరగకుండా ఈ రెండు విమానాలకు సంబంధించినటువంటి ప్రయాణికులు సేఫ్గానే ఉన్నారు. ఆలస్యంగా బయలుదేరింది అమెరికన్ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి విమానం. నిన్న బయలుదేరాల్సినటువంటి విమానం పది నిమిషాలు టేక్ ఆఫ్ అయి వెళ్ళిన తర్వాతే వెనక్కి తిరిగి వచ్చింది. ఆ తర్వాత దాన్ని ఈ రోజు సాయంత్రానికి మళ్ళీ రీప్లేస్ చేస్తున్నారు, టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయని. బట్ పైలట్లు మాత్రం చాలా సేఫ్గా ఉన్నారు. పైలట్లు తీసుకున్నటువంటి నిర్ణయంతో ప్రయాణికులు కూడా చాలా సేఫ్గా ల్యాండ్ అయ్యారు. బట్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? ప్రతి ఒక్క దేశంలో కూడా అక్కడ ఉన్నటువంటి విమానయాన సంస్థలు కావచ్చు, లేకపోతే పైలట్లు కావచ్చు, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఎమర్జెన్సీ ల్యాండింగ్ అనేది తీసుకోవడంలో జాగ్రత్తలు పడాలి. At the same time mayday కాల్స్కి సంబంధించి ఏటీసీ, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సిస్టంలో అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా, గ్రౌండ్ స్టాఫ్ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే వచ్చింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.